సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులరా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా అనుదిన ప్రార్థన. ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయని నేను తలుస్తూ ఉన్నాను. ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉంటే గనక మీరు మనకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, LGC Ministries Penumadam అనేటటువంటి మన యొక్క యూట్యూబ్ ఛానల్ను కూడా మీరు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపించేటటువంటి వర్తమానాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీ బంధువులకి, మీ స్నేహితులకి మీరు వాటిని పరిచయం చేయాలని దైవ సేవకుడిగా మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. రెండవదిగా ఈ టీవీ వర్తమానాలు అయ్యా మాకు ప్రయోజనకరంగా ఉన్నాయి. ఏదైనా మీకు ఒక రీతిగా మేము సహాయం చేయాలనుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు మేము బలపరచాలనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమాలకి మరి మేము చేసేటువంటి సపోర్ట్ మీకు ప్రయోజనకరంగా ఉండగలుగుతుందని మేము అనుకుంటూ ఈ కానుక మేము పంపించాలనుకుంటూ ఉన్నామని ఎవరైనా ఒకవేళ మీరు ప్రేరేపణ కలిగితే ఈ టీవీ పరిచర్య కొరకు మీరు మీ కానుకలు పంపించండి. పంపిస్తే ఇంకా అనేక మందికి మేము ఈ సువార్తను ప్రకటించడానికి వీలు కలుగుతుంది. మీ సేవకులకి ఇచ్చేటటువంటి కానుకలు కాదు, మీకు ప్రేరేపణ ఏదైనా కలిగితే కనుక దాన్ని మాత్రమే మీరు పంపించాలి తప్ప మీ దశం భాగాలు, ఇతరితర మీ సేవకులకి ఇచ్చేటటువంటి కానుకలు కాదు. ఇది ఒక విలువైన కార్యక్రమం కనుక సువార్త వ్యాపకం. అది ప్రత్యేకంగా మీకు ప్రేరేపణ కలిగితే మీరు పంపించండి. మీ కుటుంబ పేరు మీద, మీ బిడ్డల పేరు మీద, లేదా మీకు ఏదైనా స్పెషల్గా మ్యారేజ్ డే కానీ, పిల్లల పుట్టినరోజులు కానీ చక్కగా మీరు జరిపించుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఒక సువార్త వ్యాపకంలో మీరు కూడా మాతో పాటు పాలుభాగం పంచుకోండి. బలవంతం ఏమీ లేదు. ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలోనైనా నీ బిడ్డలతో కలిసి అయా కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానం చేయబోతూ ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి. నీ మాటలు ప్రభు మా బ్రతుకునకు గొప్ప దీవెనకరంగా మారతాయి. మీరు మాట్లాడితే మా జీవితంలో ఉన్నటువంటి ప్రతి చీకటి వెళ్ళిపోతుంది. మా బ్రతుకులో అపవాది కార్యాలు దూరంగా పారిపోతాయి. మేము స్థిరముగా నిలబడతాం, స్థిరముగా విశ్వాసంలో కొనసాగుతాం. నిత్య రాజ్యానికి మేము వారసులుగా మార్చబడగలుగుతాం. అటువంటి నీ అద్భుతమైన మాటల ద్వారా మీరు మాతో మాట్లాడమని, మా విశ్వాసాన్ని పెంపార చేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని ఆయత్తపరచమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. మరొక పర్యాయము మీ అందరికీ వందనాలు నేను తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, మనము ధ్యానిస్తున్నటువంటి అంశం ఏంటి అంటే గాలిని చూచి భయపడినటువంటి పేతురు గారు. ఆ నీటి మీద ప్రభువు నడుస్తూ వచ్చినప్పుడు ముందు శిష్యులందరూ భయపడ్డారు. ఆయన ఏమన్నారు అంటే, నేనే, భయపడకండి అని ఆయన అన్నారు. అప్పుడు పేతురు గారు అన్నారు కదా, ప్రభువా నీవైతే గనక నేను కూడా నడిచొస్తాను, నాకు సహాయం ఇచ్చేయి అన్నాడు. అప్పుడు దేవుని బిడ్డలారా, ప్రభు అన్నారు రా అని చెప్పేసి. అంటే యేసయ్య సెలవును బట్టి పేతురు గారు ఏమండి చెప్పండి, నీటి మీద దిగాడు. ఆ నావలో నుంచి కాలు పెట్టాడు. అద్భుతం, నీటి మీద ఆయన నడుస్తున్నాడు, నీటిలో మునిగిపోకుండా. Praise God, hallelujah. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే మత్తయి సువార్త 14వ అధ్యాయము దేవుని బిడ్డలారా 30వ వచనం, లేకపోతే 29, 30 వచనాలు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి. చూసారా, ఈరోజు మన అంశం ఏమిటని ఆలోచన చేస్తే పేతురు అపజయానికి కారణాలు, పేతురు గారు మునిగిపోవడానికి కారణాలు. ఈ రోజున మన జీవితంలో అపజయాలకి చాలా కారణాలు ఉంటాయి, పడిపోవడానికి కారణాలు ఉంటాయి. ఆ కారణాలను మనం ఏం చేయాలి చెప్పనా, ఒక్కమారు వెతికి చూసుకోవాలి. నా విశ్వాసంలో నేను ఎక్కడ పడిపోతున్నాను, నా ప్రార్థన జీవితంలో ఎక్కడ నేను దేవునికి దూరం అయిపోతున్నాను, ఏది నన్ను ఆ దేవునికి దూరపరుస్తుంది నీకు తెలియాలి. పేతురు గారి యొక్క అపజయానికి కారణాలు ఏమిటి అంటే ఇక్కడ లేఖనంలో మనం చూస్తాము, యేసు వైపు నుండి చూపుని ఏం చేశాడండి ఆయన? మరుచుకున్నాడు. యేసు వైపు చూడవలసినటువంటి పేతురు గారు, యేసు వైపు తన చూపును నిలుపుకోవలసినటువంటి పేతురు గారు ఇప్పుడు ఏమైపోయింది చెప్పండి? యేసు వైపు నుండి చూపు ఇలాగ చూశాడు. ఎలా చూడవలసిన ఆయన మొత్తానికి ఎలా చూశాడు. ఏమైపోయింది ఇప్పుడు? గాలిని చూశాడు, తొందరపడిపోయాడు, భయపడిపోయాడు. దేవుని బిడ్డలారా, అందుకనే అతనికి అపజయము కలిగింది. ఏమంటే యేసును చూడవలసినటువంటి పేతురు చూపు మరుచుకున్నాడు. ఈరోజున అంటాను నేను, యేసు వైపు చూసినంతసేపు మంచిగా నడిచినటువంటి పేతురు ఎందుకు ఆయన మునిగిపోసాగాడు?
ఏమండి చెప్పండి. రెండవదిగా గాలిని చూచాడు. యేసు వైపు నుంచి చూపు మార్చుకున్నాడు. ఏమండి ఇప్పుడు ఏం చూశాడు? గాలిని చూచాడు. ఎంత భయంకరంగా గాలి విసురుతూ ఉందో, భయంకరమైనటువంటి ఏమంటారంటే ఆ సముద్రం దగ్గరికి మనం వెళ్తేనండి ఆ యొక్క గాలి సౌండు మరొక రకంగా ఉంటుందన్నమాట, భయమేస్తుంది. ఏమండే కాబట్టి ఇప్పుడు గమనించవలసిన విషయం ఏంటంటే పేతురు గారి గాలిని చూచాడు. మొదటిగా యేసు వైపు నుండి చూపును మరల్చాడు, రెండవదిగా గాలిని చూచాడు, మూడవదిగా భయపడ్డాడు. నిజమే కదా, యేసు ఉంటే మనకు భయం ఉండదు, యేసు మనతో ఉంటే మనకు భయం ఉండదు. మనము యేసును చూసినంతసేపు ఎంత ధైర్యమో. Praise God, hallelujah. ఏమండి ఇప్పుడు నాకు ఒక చిన్న ఉపమానం గుర్తుకొస్తూ ఉంది. ఒక బస్ డ్రైవర్ అంటండి బస్సును చాలా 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 ఏం చేస్తున్నాడంటే స్పీడ్గా నడుపుతూ ఉన్నాడు. చాలా స్పీడ్గా బస్సులో ఉన్నటువంటి వారు ఏమవుతున్నారంటే భయకంపితులైపోయారంట. భయకంపితులైపోయారు. ఏంటి వాడు తాగేసేమో నడుపుతున్నాడా, ఏంటి ఆ నడపటం ఏంటి, ఎక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందో, ఎక్కడ గొయ్యి ఉందో, వాడికి ఏమైనా కనబడుతూ ఉందా, అసలు వాడు ఏమైనా మనల్ని క్షేమంగా తీసుకెళ్తాడా అని చెప్పి ఏమంటే వాళ్ళు చాలా భయపడిపోతూ ఉన్నారు, కంగారు పడిపోతూ ఉన్నారు, కేకలు పెడుతూ ఉన్నారు. అంత స్పీడ్గా ఆయన నడుపుతూ ఉన్నాడు. లోపల ఒక పాప మాత్రం నిశ్చింతగా ఒక సీట్లో కూర్చొని ఏమండి చక్కగా ఆమెకు ఒక ప్యాకెట్టు పప్పులు చక్కగా తింటూ ఉందంట. అందరేమో భయపడిపోతూ ఉంటూ ఉంటే ఈ అమ్మాయి మాత్రం చాలా నిశ్చింతగా, చాలా ఏమంటారంటే నిశ్శబ్దముగా, అసలు ఏమి జరగనట్టుగా ఆమె చక్కగా ఆ యొక్క సీట్లో కూర్చుని ఉంది. ఈ లోపల ఒక ఆయన వెళ్ళి, అమ్మ నీకు భయం లేదా ఏంటి, ఆ డ్రైవర్ ఏమో తాగేసి నడుపుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది, అతని గమ్యానికి తీసుకెళ్తాడో లేదో అనేటటువంటి భావన మాకు కలుగుతూ ఉంది, నీకు భయం లేదా, నువ్వు చాలా చిన్నపిల్లవు కదా, నీకు భయం లేదా అంటే ఆమె ఒక మాట చెప్పిందట. ఏమని చెప్పనా, నాకు భయం లేదు అంది. ఎందుకమ్మా నీకు భయం లేదు అంటే ఆమె చెప్పిన మాట ఏంటి చెప్పనా, ఆ బస్సు నడుపుతున్న డ్రైవరు మా నాన్నగారు అందంట, మా డాడీ. కాబట్టి నాకెందుకు భయం, నేను బస్సులో ఉన్నాను కాబట్టి మా డాడీ తెలుసు క్షేమంగా తీసుకెళ్తాడు. ఒకవేళ స్పీడ్ నడిపినా ఏమంటే స్పీడ్గా నడిపినా నన్ను ఆయన క్షేమంగా గమ్యానికి చేరుస్తా, నాకెందుకు భయం. ప్రియ సహోదరి చెల్లి, ఈ రాత్రి పగలు ఈ వర్తమానాన్ని వింటున్నా నీ జీవితంలో విశ్వాసములో కొనసాగవలసినటువంటి నీవు, ప్రార్థనా పరురాలుగా ఉండవలసిన నీవు, ఒకప్పుడు ప్రభువుని చూచా, ఒకప్పుడు ప్రభువుతో నడిచా, ఒకప్పుడు కన్నీటి ప్రార్థన చేశా, ఒకప్పుడు దేవుడంటే నీకు ఎంతో ప్రేమ, ఒకప్పుడు దేవుని పని అంటే నీకు ఎంతో ఆసక్తి.
మొత్తానికి దేన్నో దేన్నో చూచి నువ్వేం చేసి చెప్పనా, ప్రభు వైపు కాకుండా నీ చూపుని లోకం వైపుకో, మనుషుల వైపుకో, అధికారుల వైపుకో, దేవుని వైపుకో నీవు తప్పు తిప్పేసుకున్నావు. తిప్పేసుకుని ఈ రోజున ప్రభుని విడిచిపెట్టేశావు. ప్రభు దగ్గరికి రావటం మానేశావు. దేవుని మందిరానికి రావటం మానేశావు. గమనించు, నీ చూపులు మారిపోయినాయి. గమనించు, యేసు వైపు చూసినంతసేపు నీ జీవితం బాగుంది. చాలామంది అంటారు, ఎందుకు తెలియదండి, మా బ్రతుకులో అన్ని కష్టాలే, అన్ని బాధలే, అన్ని ఇరుకులే, అన్ని ఇబ్బందులే. ఒక ఆవిడ మా సంఘంలో చెబుతున్నటువంటి సాక్ష్యం, నేను మందిరానికి వచ్చుచున్నంతసేపు మా బ్రతుకులు దేవుడు గొప్ప కార్యాలు చేశాడండి. మీ మందిరానికి వచ్చుచున్నంత కాలము దేవునిలో మేము ఎదిగినంత కాలము దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడండి. నేను దేవునికి దూరం అయిపోయాను, అన్ని కష్టాలే, అన్ని శ్రమలే నా జీవితంలో అని సహోదరి సాక్ష్యం చెప్పారండి. ప్రియ దేవుని బిడ్డ, నీ చూపు ప్రభువు వైపు ఉండాలి తప్ప మనుషుల వైపు కాదు. ఏమండి గమనించు, నిన్ను భయపెట్టేటటువంటి సమస్యలు ఉంటాయి, ఉండవని చెప్పను. వాటిని చూసి నువ్వు భయపడకు. గాలి లాంటి సమస్యలు, నీరు లాంటి సమస్యలు నీ మీదకి రావచ్చు. ఏమండి నాలుగవదిగా ఏమండి ఈయన చూపు చెప్పండి యేసు వైపు నుంచి మరుచుకున్నాడు. చెప్పండి దేవుని బిడ్డలారా, గాలిని చూచాడు. మూడవదిగా భయపడ్డాడు. నాలుగవదిగా ఇంకేముంటుంది, మునిగిపోతూ ఉన్నాడు. పేతురు గారి యొక్క అపజయానికి గల కారణాలు అల్ప విశ్వాసం. ఏమండి పేతురికి ఎత్తైనటువంటి కెరటాలు కనిపిస్తూ ఉన్నాయి, గాలి కనిపిస్తూ ఉంది, కానీ క్రీస్తు వారు మాత్రం కనిపించటంలా. ప్రియ సహోదరుడా సహోదరి, నీకు ఎత్తైనటువంటి కెరటాలు కాదు కనిపించవలసింది, సమస్యలు కాదు నీకు కనిపించవలసింది. సమస్యల నుండి విడిపించగలిగిన యేసయ్య నీకు కనిపించునుగాక. నీ వ్యాధి నీకు కనిపించకూడదు, నీ వ్యాధిని స్వస్థపరిచే యేసయ్య నీకు కనిపించాలి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్పారు. దావీదేమన్నాడు చెప్పండి? యుద్ధము యెహోవాదే అన్నాడు. Praise the lord, హల్లెలూయా. యుద్ధం ఎవరిదే చెప్పాలి? చెప్పాలి, యెహోవాదే. ఇప్పుడు దావీదు కంటే గొప్పవాడు ఎవరు చెప్పండి? గొల్యాతు మహాశూరుడు, వాడు క్రూరుడు, వాడు చిన్ననాటి నుండి యుద్ధ ప్రావీణ్యత కలిగినటువంటి వాడు. అటువంటి యుద్ధ వీరుడితో యుద్ధం చేయడానికి దావీదుకి ఏమైనా బలముందా? దావీదేమో బాలుడని, దావీదేమో పసిబుగ్గల బాలుడిగా కనిపిస్తూ ఉన్నాడు, యుద్ధ నేర్పరి కాదు ఆయన. కానీ దావీదు వెళ్ళినటువంటి విశ్వాసం ఏంటి చెప్పనా? నేను యుద్ధము చేయడానికి వచ్చింది నా గొప్ప శక్తిని బట్టి కాదు, నా బలాన్ని బట్టి కాదు, నేను నీవు తిరస్కరించిన ఇజ్రాయేలీయుల దేవుడగు యెహోవా నామమున నీ మీదకి యుద్ధానికి వచ్చాను. Praise the lord, hallelujah.
ఎదుట ఉన్నటువంటి వాడు ఎంత గొప్ప వీరుడైనా సరే చెప్పాలి, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు. మీరు కలిగి ఉన్న దేవుడు, నేను కలిగి ఉన్న దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు లోకములో ఉన్న వారందరికంటే నీలో నాలో ఉన్నవాడు గొప్పవాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆమేన్, హల్లెలూయా. మందిరానికి వెళ్తే సరిపోదు, వాక్యం వింటే సరిపోదు, నువ్వు ఆరాధిస్తున్న దేవుని యొక్క గొప్పతనం నీకు తెలియాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు లోకాన్ని జయించినవాడు, అపవాదిని జయించినవాడు, మరణాన్ని జయించినవాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని చెప్పి మరణాన్ని శాసించినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. అదండి మన దేవుని గొప్పతనం. దేవునికి స్తోత్రం. కాబట్టి గమనించవలసిన విషయం దేవుని బిడ్డలారా, కొంతమంది ఏం చేస్తారు చెప్పిన, ప్రభు వైపు కాకుండా లోకం వైపు చూసి వీళ్ళు ఏం చేస్తారంటే సమస్యలను కొని తెచ్చుకుంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పాలి మీకు. బైబిల్ గ్రంథంలో నయోమి కనబడుతూ ఉంది. నయోమి బెత్లెహేమును విడిచిపెట్టింది, మోయాబు దేశానికి వెళ్ళింది. చెప్పండి, ఎలా ఉందామే? ఏమైనా బాగుపడిందా? బాగుపడలేదు. అంత కష్టము. నయోమి సహా ఏమైపోయిందంటే నయోమి పేరు మారాగా మారిపోయింది. మారా మారా చేదైపోయింది. అబ్రహాము గారు దేవుని బిడ్డలారా ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. కరువు వచ్చిన ఐగుప్తు దేశానికి వెళ్తే ఐగుప్తు నుంచి ఏమైనా తెచ్చుకున్నాడండి? హాగర్ని తెచ్చుకున్నాడు. ఎన్ని సమస్యలు వచ్చినాయో దేవుని బిడ్డలారా, కష్టాలు కూడా తెచ్చుకున్నాడు అబ్రహాము గారు. ఇంకా లోతు ఏమండి, సొదొమ గొమొర్రా పచ్చదనం వైపు పరిగెట్టాడు, చూశాడు. చివరికి అతని బ్రతుకంతా ఏమైపోయిందో మనం చూడగలిగాం. పాపుల చేతిలో అతడు పడిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రమాదాలు నీ జీవితంలో జరుగుతున్నాయంటే గల కారణం ఏంటి చెప్పనా? నీవు రెడ్ సిగ్నల్స్ చూడకుండా ప్రయాణం చేస్తూ ఉన్నావు. ఈ రోజున ప్రభు వైపు కాకుండా ఎక్కడెక్కడికో నువ్వు వెళ్తూ ఉన్నా అంటాను. పేతురు గారు అసాధారణమైన నడక ప్రారంభించాడు. అసాధారణమైన నడక ప్రారంభించాడు, మంచిదే, కానీ దాన్ని చివరి వరకు కొనసాగించలేకపోయాడు. అది చాలా దేవుని బిడ్డలారా మనల్ని ఎంతో బలహీనపరుస్తుంది. అసాధారణమైన నడక, కానీ దాన్ని కొనసాగించలేకపోయాడు. ముందు పేతురేమన్నాడండి? నీవే అయితే అన్నాడు. ఒక రోజున దెయ్యం పట్టినటువంటి ఒక పిల్లోడిని తండ్రి తీసుకొచ్చాడు. ఆయా శిష్యులకి చెప్తే వాళ్ళు మొత్తానికి ఏదేదో కేకలేశారు, కానీ ఆ దెయ్యం వెళ్ళలేదు. ఇప్పుడు గమనించాలి దేవుని బిడ్డలారా, ఆ తండ్రి వచ్చాడు. ఆ తండ్రి వచ్చి ఏమండి, ఆ ప్రభుతో మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తే గనక, అయ్యా నా కుమారుణ్ణి దెయ్యం పట్టుకుందయ్యా, ఎక్కడ పడేస్తుందో తెలీదు, వాడిని అక్కడక్కడ పడేస్తుంది, అగ్నిలో పడేస్తుంది, నీటిలో పడేస్తుంది అని చెప్పేసి ఎంతగానో ఎంతగానో అని చెబుతూ ఒక మాట అన్నాడు దేవుని బిడ్డలారా. అయ్యా నీ శిష్యులకు చెప్పాను, నీ శిష్యులు ఏమీ చేయలేకపోయారయ్యా, మరి మీరైనా ఏమైనా చేయగలరా అన్నట్లుగా మాట్లాడాడు. ఏమండి, ఇక్కడ ఒక మాట దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటే దేవుని బిడ్డల మార్కు సువార్త 9వ అధ్యాయము 17వ వాక్యం. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదెయ్యము పట్టిన నా కుమారుని యొద్దకు తీసుకువచ్చి తిని, అది ఎక్కడ వారిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. ఏమండి, అయితే దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యుని అడిగి తిని కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటే అది వారి వలన కాలేదు అంటూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు గమనించవలసినటువంటి విషయం, నువ్వు చెయ్యాలయ్యా. అప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట మీరు గమనించాలి. విశ్వాసము లేని తరము వారులారా, మార్కు సువార్త 9వ అధ్యాయము 19వ వచనం, విశ్వాసము లేని తరము వారులారా. గమనించాలి. ఇప్పుడు నీకేమి లేదు, విశ్వాసం అనేది లేదు. విశ్వాసం లేకుండా నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏంటి అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి ఏమన్నాడు? అయ్యా నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా నాకు సహాయము చేయాలి నీవు. హల్లెలూయా. అపనమ్మకం ఉండకూడదు దేవుని మీద, అవిశ్వాసం ఉండకూడదు దేవుని మీద, దేవుని కార్యాల మీద. కార్యాలు జరగవు. నీ జీవితంలో కార్యం జరగాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. ఏమంటే దేవుని బిడ్డలారా, నమ్మువానికి సమస్తము సాధ్యమే. విశ్వాసపు చూపు మనం కలిగి ఉండాలి. విశ్వాసాన్ని ఎలా పొందగలం? గబగబా కొన్ని మాటలు చెప్పి నేను నా సందేశాన్ని నేను ముగిస్తాను. విశ్వాసం కొరకు మనం ఏం చేయాలి చెప్పినా ప్రార్థన చేయాలి. ఏమండి, ఆ ఆది అపోస్తులు ఒక మాట చెప్తారు, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు ప్రభువా. తర్వాత నాకు అపనమ్మకం ఉండకుండా చేయమని ప్రార్థన చేయాలి. ఆ తండ్రి ఏమన్నాడండి, ఆ చిన్నవాని తండ్రి, నాకు అపనమ్మకం ఉండకుండా. మీరు ప్రార్థన చేసేటప్పుడు కూడా నా విశ్వాసాన్ని వృద్ధి పొందించు ప్రభు అని ప్రార్థన చేయాలి. అయ్యా నాకు అపనమ్మకము ఉండకూడదు, నా వ్యాధి పోతుంది అని నమ్మకం నాకు ఉండాలి, నా రోగాలు పోతాయి నమ్మకం నాకు, అప్పులు పోతాయి నమ్మకం ఉండాలి, నా బిడ్డలు పైకొస్తారు నమ్మకం ఉండాలి, గృహం కడతాను నేను నమ్మకం ఉండాలి. అపనమ్మకం కడతానో కట్టనో దేవుని బిడ్డలారా, అపనమ్మకం గమనించాలి. ఒక భక్తుడు అంటే ఏంటి చెప్పనా, వర్షము కొరకు ప్రార్థన చేసేటప్పుడంట దేవుని బిడ్డలారా ఏం చేయాలి చెప్పమంటారు దేవుని బిడ్డలారా? గొడుగు పట్టుకి వెళ్ళే విశ్వాసం నీకు ఉండాలి అంటాడు భక్తుడు. చర్చికి వెళ్ళాము, ప్రార్థన చేస్తున్న వర్షం కొరకు, ఇంటికి వెళ్ళేటప్పుడు వర్షం పడుతుందనే నమ్మకంతో ప్రార్థన చేయాలంట. పడుతుంది ఏంటి, ఇంత ఎండ కాస్తుంది, మా పాస్టర్ గారు ఏదో తెంగరోడు ప్రార్థనకు రమ్మన్నాడు, వచ్చాను, ప్రార్థన చేస్తున్నాను, పడుతుందేంటి పడుతుందేంటి అంటే నీకు ముందుగానే ఏముంది, వర్షం పడుతుందేంటి, నేను ప్రార్థన చేస్తున్నాను, మా పాస్టర్ గారు బాధ పడలేక వచ్చాను, ఇది జరుగుతుంది ఏంటి? నా ప్రియదేవుని బిడ్డలారా, పాస్టర్ గారు చెప్పాడు, నువ్వు ఆవగింజంత విశ్వాసం నీకుంటే ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుందని ప్రభు చెప్పారు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయి, నీకు ఏదైనా జరుగుతుందని ప్రభు చెప్పారు. చెబితే ఒక ఆవిడ అంటండి ఏం చేసిందంటే, మొత్తానికి పాస్టర్ గారు చెప్పారు కాబట్టి, వాక్యం చెప్పింది కాబట్టి నేను ప్రార్థన చేస్తాను, నాకు మా పక్క వారికి సరిహద్దుల్లో, నా స్థలానికి వారి స్థలానికి సరిహద్దులో ఏమండి వాళ్ళు ఏం చేశారంటే అండి, కొబ్బరి చెట్టు వేశారంట. కొబ్బరి చెట్టు ఆ పక్కవాడు సరిహద్దులు. కొంతమంది ఏం చేస్తారండి, ఇలాగే వేసేస్తారు, ఆక్రమించేస్తారు. కొంతమంది స్థలాలను ఆక్రమించేసి సరిహద్దురాలను కదిపేస్తారు, కొంతమంది చెట్లు వేసేస్తారు, కొంతమంది వేసేసి గొడవకి వెళ్ళిపోతారు. మరి ఏం చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. ఈవిడ ఏం చేస్తుంది, ఒకతే కాబట్టి ప్రార్థన చేస్తుంది, ప్రభా వాడినైనా బలవంతుడినైనా, వాడినైనా నా సరిహద్దుల్లో చెట్టేశాడు నాయనా, వాక్యం చెప్పింది కదా, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండ వెళ్ళిపోయి సముద్రంలో పడుతుంది అన్నావు కదా, నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా, ఈ చెట్టును తీసేయాలి నన్ను అని చెప్పి ఆ రాత్రి ప్రేయర్ ప్రారంభించింది. 9 గంటలకు ప్రారంభించింది. 11 గంటలకి కిటికీ తెరిచి చూసిందంటండి, చెట్టు అలాగే ఉంది. ఇంకా మరలా ప్రార్థన చేయడం ప్రారంభించింది. సాయంకాలము అంటే మధ్యరాత్రి 2 గంటలకి కిటికీ తెరిచి చూసిన చెట్టు అలాగే ఉంది. అలాగే ప్రార్థన రాత్రంతా ప్రార్థన చేసి 6 గంటలకు కూడా చూడండి, ఆ యొక్క కిటికీ తెరిచి చూసింది, చెట్టు అలాగే ఉంది. ఆమె అంటుకుంటుంది మనసులో, నాకు ముందే తెలుసు వెళ్దని. అయితే ఇప్పుడు ఏం చేసింది, రాత్రంతా మెలకువగా ప్రార్థన చేసింది. ముందే లోపల డిసైడ్ అయ్యింది ఇది వెళ్ళదు అని చెప్పి. మరి వెళ్ళదు అనుకున్నప్పుడు ఎందుకు ప్రార్థన చేయాలి? రాత్రంతా నిద్ర వేస్ట్ కదా. అసలు విశ్వాసం అనేది మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం చెబుతుందండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను నమ్మువానికి ఫలము దయచేయవాడని నమ్మాలని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది. విశ్వాసం లేకుండా ఏమంటే ఇది జరగదని చెప్పి నువ్వు ముందే అనుకుని ఏమండి కార్యం జరగలేదని దేవుడి మీద ఎలా నిందలేస్తావు? నువ్వు ముందే మనసులో అనుకుంటున్నావు ఇది జరగదని చెప్పి, నిలబడదు అని చెప్పి, ముందు ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఇది అలా జరుగుతుంది, నిలబడదు ఇది, ఏదో నా యొక్క అలా ఏంటంటారంటే నా విశ్వాసం తప్ప. ముందేమనుకుంటున్నామంటే ఇది జరగదు, ఇది నిలబడదు, నేను పైకి రాను, నేను కట్టలేను, నేను పైకి రాలేను, ఇదంతా కూడా అల్ప విశ్వాసం. ఏమండి? కాబట్టి అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వాక్యాన్ని వినటం ద్వారా మీ విశ్వాసము వృద్ధి పొందాలి. బైబిల్ చెబుతున్నటువంటి మాట రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో ఏముంది? వినుట వలన విశ్వాసము కలుగును. అది కూడా ఎవరి మాట వలన కలుగుతుంది? క్రీస్తును గురించిన మాట. మీ విశ్వాసం వృద్ధి పొందాలి. వాక్యాన్ని వినేది ఎందుకొరకు? మందిరానికి వెళ్ళేది ఎందుకొరకు? వాక్యాన్ని విని మీ విశ్వాసాన్ని ఏం చేయాలి? భక్తుల చరిత్ర మీరు వింటూ ఉన్నప్పుడు వాక్యము ద్వారా మీరు బలపడాలి. వారి జీవితంలో జరిగింది నా జీవితంలో ఎందుకు జరగదనుకోవాలి.
ఏసన్న గారు ఒక సాక్ష్యం చెప్పారు, నేను విన్నాను. అదేంటని ఆలోచన చేస్తే ఒక రోజున దేవుని బిడ్డలు ఒక పాస్టర్ గారు అంట వాక్యం చెప్పాడు. నీకు విశ్వాసం ఉంటే గనక నువ్వు జీవితంలో ఏదైనా నువ్వు సాధించగలవు, ఏది నీకు అడ్డు రాదు అని చెప్పారట. చెప్తే ఆ పాస్టర్ గారు అంటే ఆయన కాదు, వేరే పాస్టర్ గారు. ఏమండి, ఒకరు ఆయన అంటే ఆయన యొక్క చర్చ్ అంటే ఒక ఏటికి అవతల ఉంటుందట. అవతల ఒక ఆవిడ ప్రతి ఆదివారం ఏరు దాటి ఆమె వస్తుందన్నమాట. ఆమె వ్యాపారం చేసుకుంటుంది. మొత్తానికి ఏదో మొత్తానికి ప్లాస్టిక్ సామాను వస్తువులు అమ్ముకునేటటువంటి తల్లి ఏరు దాటి అవతలకు వస్తుంది. ఒకరోజు వాక్యం విందంట. వాక్యం విని మొత్తానికి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ వారం విపరీతమైన వర్షాలు పడ్డాయి. వర్షాలు పడితే ఏమండి ఈయన అనుకున్నాడు, ఆ తల్లి రాదులే, ఎందుకంటే ఏరు పొంగిపోతుంది కదా, పొంగిపోతే ఆవిడ రాదులే అనుకున్నాడు. కానీ విచిత్రం ఏంటి చెప్పనా, ఆమె మందిరంలో కూర్చుంది. కూర్చుంటే పాస్టర్ గారికి అనుమానం వచ్చింది, ఈ ముందే వచ్చేసిందేమోలే, వర్షాలు పడక ముందు ఎక్కడైనా ఉందేమో వాళ్ళ బంధువుల దగ్గర అనుకున్నాడు. సరే, అయినా అనుమానంతో అడిగాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత, అమ్మా మీరు ఎలాగొచ్చారా తల్లి అని అడిగితే, ఏముందండి అయ్యగారు, మీరు వాక్యం చెప్పారు కదా, నాకు విశ్వాసం అద్భుతంగా ఉంది. నేనేం చేశానంటే ఆ ఏరు పొంగుతూ ఉంది కానీ ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం చెప్పుకుంటా నడుచుకుంటా వచ్చేసాను అయ్యగారు అందంట. నేను ఎలా కనపడతానని మనసులో అనుకున్నాడండి ఈయన. సరే అలాగమ్మ ప్రార్థన చేస్తానని చెప్పి డౌట్ వచ్చి వెళ్ళిపోతాం వీడికి అడిగాడు. వెళ్ళిపోతాను అందంట. వెనకాల ఆవిడ వెళ్ళిపోతుంటే దొంగచాటుగా ఆ యొక్క విశ్వాసిని పాస్టర్ గారు వెంబడించాడంట. ఆమె ఏటి దగ్గరికి వచ్చిందంట. ఎలాగెళ్తా చూశాడండి ఆయన. ఏట్లు మొత్తం దిగిపోయి ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయమని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయిందంట. పాస్టర్ గారికి మతిపోయిందంట. ఎందుకు ఈ మాట చెప్పానని చెప్పనా, ఆమె విశ్వాసం గొప్పదే. Praise Lord. కాబట్టి విశ్వాసము ద్వారా మీరు బలపరచబడాలి. ఆత్మవరాల్లో ఒక వరం కూడా ఏంటి చెప్పండి? విశ్వాసం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12:9 ఏముందంటే విశ్వాసం అనేది ఆత్మవరాల్లో ఒకటిగా లెక్కించబడింది. Praise Lord. కాబట్టి అలాగే ఆత్మ ఫలములలో కూడా విశ్వాసము చేర్చబడింది. Praise Lord. ఆత్మఫలాల్లో కూడా 9 ఆత్మఫలాల్లో విశ్వాసం గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో. కాబట్టి అంటాను నేను, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడుగా ఉన్న యేసు వైపు చూద్దామండి. అన్ని వేళల ప్రభు మనకు సహాయం చేస్తాడండి. ఆయన నీ కన్నీటిని తుడుస్తాడండి. నువ్వు నిరాశలో మునిగిపోయినప్పుడు ఆయన నీ యొక్క నిరాశలు తీరుస్తాడండి. ఒకవేళ నీ జీవితంలో దేవుని బిడ్డలారా చీకటి అలుముకున్నప్పుడు ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా కలవరపడకు. ఏమండి, నేను అంటాను, బైబిల్ ఒక మాట రాయబడింది, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రభు వాగ్దానాల వైపు చూడండి, మనం మునిగిపోము. దేవునికి స్తోత్రం. మనలను దేవుడు బలపరుస్తాడు, మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏమండి, పేతురు అవిశ్వాసముతో అల్ప విశ్వాసముతో మునిగిపోయాడు. కానీ ప్రభు వచ్చి చెప్పండి, పేతురుని పైకి లేపాడు ఆయన. దేవునికి స్తోత్రం. అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? కాబట్టి అంటన్న ప్రియ దేవుని బిడ్డలారు, పిరికివాడిగా, పిరికి దానిలాగా మీరు ఉండడానికి వీల్లేదు. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, నిన్ను ఏది భయపెడతా ఉంది? నువ్వు దేన్ని చూసి మునిగిపోతా ఉన్నా? ఏది నిన్ను కలవర పెడతా ఉంది? ఏమండి, మునిగిపోకు, ప్రభు వైపు చూడు, ప్రభువే నీకు సహాయం చేయునుగాక. మీరు ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి ప్రతీది కూడా నా దేవుడు నెరవేర్చునుగాక. మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సాతాను బంధకాలు తెగిపోవునుగాక. సాతాను కోట గోడలు కూలిపోవునుగాక. మీ బిడ్డల విషయంలో మీరు చింతపడుతున్నారేమో, వివాహంలో కావటం లేదని దైవ సేవకుడిగా ఆనపెట్టి జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మీ బిడ్డల విషయంలో నూతనమైన కార్యాలైన చేయబోతూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారేమో, నా దేవుడు ఒక మంచి జాబుని, ఒక మంచి స్థితిని మీ జీవితంలో ఆ యవన బిడ్డ నీకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. మీ స్థితిగతులు ఆయన మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసముతో ఉండండి, ప్రభు వైపు చూడండి, విశ్వాసంలో బలహీనులు కాకండి. అటువంటి గొప్ప విశ్వాసాన్ని పరిశుద్ధాత్మదేవుడు మీ అందరికీ అనుగ్రహించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన నాతో పాటు ఏకీభించండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం. ఈ యొక్క సమయంలో ఇంతవరకు మీరు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయన. మరి తండ్రి, పేతురు యొక్క అపజయానికి గల కారణాలు మేము ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి మీరు సహాయం చేశారు. ప్రభువా, పేతురు గారి చూపునైనా నీ వైపు నుండి మరొక వైపునకు ఆయన మరల్చాడు. గాలిని చూచాడు, భయపడ్డాడు, మునిగిపోసాగుతున్నాడు. మా చూపులునైనా ఒకవేళ లోకవైపు వెళ్తున్నాయేమో, మా చూపులు మనుషుల వైపు వెళ్తున్నాయేమో, లేకపోతే మేమునైనా భయము, ఆందోళన, కలవరముతో నింపబడడానికి కారణాలుగా కొన్ని మా జీవితంలో మాకు ఎదురవుతున్నాయేమో. నీ మీద మాకున్న విశ్వాసము కొనసాగించలేకపోతున్నాం మేము, అల్ప విశ్వాసులుగా మారిపోతున్నాం మేము. మమ్మల్ని క్షమించిన ఆయన, మమ్మల్ని మన్నించిన ఆయన, మా విశ్వాసము వృద్ధి పొందడానికి సహాయం చేయండి. మా విశ్వాసమునైనా బలపడడానికి సహాయం చేయండి. మా విశ్వాసమునైనా ఇంకా నైనా మరి తండ్రి తిరిగి కట్టబడాలి. మేమునైనా విశ్వాస యోధులుగా మేము మార్చబడాలి. అలనాడు ఆది అపోస్తులు ప్రార్థించినట్లుగా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు బాబు, నీకు స్తోత్ర. ఆ చిన్నవాడి తండ్రినైనా చెప్పినట్లుగా మాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయండి నాయన. ఏమైతే బిడ్డలు ఆశిస్తున్నారో వారి ఆశ అంతా మీరు తీర్చండి నాయన. ఈ 2025 సంవత్సరంలో నాయన ఇంకా మాకు మిగిలింది చివరి నెల మాత్రమే. ఎన్నో నెలలుగా వారు ఎదురు చూస్తూ ఉంటే ఈ యొక్కనైనా సంతోషకరమైన నెల డిసెంబర్ నెలలో వారి ఆలోచన నెరవేరునుగా కానీ ప్రార్థిస్తూ ఉన్నాను. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలుంటే ఈ నెలలో వివాహాలు జరగాలి ప్రభు, నీకు వందన. ఉద్యోగాల కొరకు ఎదురు చూసే బిడ్డలు వారి జీవితంలో చక్కని జాబ్స్ పొందుకోవాలి నాయన. అయా కుదరని సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు వారి సమస్యల నుండి వారిని విడిపించు నాయన. దీర్ఘకాలికమైన అనారోగ్యాల చేత బాధపడుతున్న వారు యేసు క్రీస్తు అధికారము కలిగిన నామములో వారిని స్వస్థపరచు నాయన. గొప్ప కార్యములు వారి జీవితంలో మీరు జరిగించండి.
నీ మేలులతో మీరు నింపండి. ఈ వర్తమానం ఆలకించిన ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు జరిగింది. అల్ప విశ్వాసమును తీసివేయండి. విశ్వాస యోధులుగా, ప్రార్థనా పరులుగా, నిరీక్షణకు ఆధారము కలిగినటువంటి వారికి బిడ్డలు ఉండడానికి సహాయం చేయమని నేను అడుగుతున్నాను ప్రభు. విశ్వాసమును కర్త యుద్ధాన్ని కొనసాగించేవాడుగా ఉన్న నీ వైపు చూచే గొప్ప ధన్యత బిడ్డలకు దయచేయమని, విశ్వాసంలో బలహీనులు కాకుండా ముందుకు కొనసాగే గొప్ప అభిషేకం బిడ్డలకు దయచేయమని, మహిమ పొందమని, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని సమృద్ధిగా దీవించండి. వారక్కర్ల అవసరతలన్నీ యేసు నామములో తీర్చండి. నీ నామములో ఆ కుటుంబాన్ని మీకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రిని దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసము, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ తోడయుండునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. ప్రభుచిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్.